Vartamanam వార్తలకు స్వాగతం. నేను మీ ఉదయ్ కుమార్. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. నేడు బెంగాల్ బంద్. వక్ఫ్ చట్టం సవరణలతో ముస్లింలకు తీవ్ర నష్టం. మలయాళ చిత్ర పరిశ్రమలో ప్రకంపనలు సృష్టిస్తున్న మీటూ ఉద్యమం. ముస్లింలపై విద్వేషం వెళ్లగక్కిన అస్సాం సీఎంపై మండిపడ్డ కపిల్ సిబల్. టెక్కు జీతాల పరంగా ఢిల్లీ, ముంబైని అధిగమించిన హైదరాబాద్. గోషామహల్లో ఉస్మానియా ఆసుపత్రి కొత్త భవనం నిర్మించనున్న ప్రభుత్వం. తెలంగాణలో డెంగ్యూను పర్యవేక్షించేందుకు కంట్రోల్ రూమ్ల ఏర్పాటు. నైతికతే నిజమైన స్వేచ్ఛ పేరిట జేఐహెచ్ ప్రచార ఉద్యమం. పశ్చిమ బెంగాల్లో మళ్లీ నిరసనలు మిన్నంటాయి. కోల్కతాలో ట్రైనీ డాక్టర్పై అత్యాచార ఘటన నేపథ్యంలో ముఖ్యమంత్రి మమతా బెనర్జీ రాజీనామా చేయాలని డిమాండ్ చేస్తూ నబన్న అభిజన్ ర్యాలీ పేరుతో పశ్చిమ బంగా ఛాత్ర సమాజ్ అనే విద్యార్థి సంఘం నిన్న సచివాలయ ముట్టడి చేపట్టింది. మరోవైపు డీఏ పెంచాలనే డిమాండ్తో సంగ్రామి జౌతా మన్స అనే రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల సంఘం సైతం సచివాలయానికి ర్యాలీ నిర్వహించింది. ఇది హింసాత్మకంగా మారింది. పోలీసులు నిరసనకారుల మధ్య ఘర్షణలు చెలరేగాయి. టియర్ గ్యాస్ ప్రయోగించారు. నిరసనకారులను చెదరగొట్టేందుకు పోలీసులు లాఠీచార్జ్ కూడా చేశారు. పోలీసుల చర్యలకు నిరసనగా నేడు పన్నెండు గంటల పాటు రాష్ట్ర వ్యాప్త బంద్కు పశ్చిమ బెంగాల్లో బీజేపీ అధ్యక్షుడు సుకాంత మజుందార్ పిలుపునిచ్చారు. విద్యార్థులపై దాడులను పోలీసులు ఆపకపోతే రాష్ట్ర ప్రభుత్వాన్ని స్తంభింపజేస్తామని ప్రతిపక్ష నేత సువేందు అధికారి హెచ్చరించారు. ఇది బీజేపీ మద్దతుతో జరిగిన నిరసన అని అధికార తృణమూల్ కాంగ్రెస్ ఆరోపించింది. కాగా పోలీసులతో ఘర్షణలో పదిహేడు మంది మహిళలతో సహా నూట అరవై మందికి పైగా నిరసనకారులు గాయపడ్డారని బీజేపీ సీనియర్ నాయకుడు సువేందు అధికారి ఆరోపించారు. ఈ ఘర్షణల్లో పలువురు పోలీసులు కూడా గాయపడ్డారని పోలీసు ఉన్నతాధికారులు తెలిపారు. పశ్చిమ బెంగాల్లో రాష్ట్రపతి పాలన విధించాలని గవర్నర్ సివి ఆనంద్ బోస్ను రాష్ట్ర ప్రతిపక్ష నాయకుడు డిమాండ్ చేశారు. ఈ నిరంకుశ పాలన ప్రజల గొంతుకలకు బాధితురాలిగా న్యాయం చేయాలనే డిమాండ్తో మేము సార్వత్రిక సమ్మెకు పిలుపునివ్వాల్సి వచ్చిందని కేంద్ర మంత్రి సుకాంత్ మజుందార్ అన్నారు. మరోవంక బీజేపీ బంద్పై స్పందించవద్దని పశ్చిమ బెంగాల్ ప్రభుత్వం ప్రజలను కోరింది.
వక్ఫ్ చట్టాల్లోని కొత్త సవరణలతో ముస్లిం సమాజానికి తీవ్ర నష్టం వాటిల్లుతుందని మాజీ మంత్రి రెహమాన్ ఖాన్ అభిప్రాయపడ్డారు. ఒక ఆంగ్ల పక్ష పత్రికకు ఇచ్చిన ఇంటర్వ్యూలో ఆయన మాట్లాడుతూ కేంద్రం తీసుకొచ్చిన వక్ఫ్ సవరణలు వక్ఫ్ ఆస్తిపై మన హక్కులను తగ్గించే ఉద్దేశంతో ఉన్నాయని ఆరోపించారు. కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో మైనార్టీ వ్యవహారాల మంత్రిగా పనిచేసిన ఖాన్ పంతొమ్మిది వందల తొంభై ఐదు వక్ఫ్ చట్టం ద్వారా గణనీయమైన మార్పులను ప్రవేశపెట్టారు. ప్రస్తుతం వక్ఫ్ బోర్డు దేశవ్యాప్తంగా తొమ్మిది పాయింట్ నాలుగు లక్షల ఎకరాల్లో విస్తరించి ఉన్న ఎనిమిది పాయింట్ ఏడు లక్షల ఆస్తులను నియంత్రిస్తుంది. భారతీయ రైల్వేలు, రక్షణ మంత్రిత్వ శాఖ తర్వాత వక్ఫ్ బోర్డు మూడవ అతిపెద్ద భూ యజమానిగా ఉందని ఆయన గుర్తు చేశారు. వక్ఫ్ చట్టానికి కేంద్రం తీసుకొచ్చిన కొత్త సవరణలు వక్ఫ్ ఆస్తుల అభివృద్ధి గురించి మాట్లాడడం లేదని రెహమాన్ ఖాన్ అన్నారు. వక్ఫ్ ఆస్తుల నుంచి అక్రమాలను తొలగించేందుకు జిల్లా మేజిస్ట్రేట్లకు అధికారాలు ఇవ్వడం ఆక్షేపణీయమన్నారు. వక్ఫ్ బోర్డులు సెంట్రల్ వక్ఫ్ కౌన్సిల్కు ఇద్దరు ముస్లిమేతర సభ్యుల్ని తీసుకురావడానికి తక్షణ కారణం లేదని ఆయన అన్నారు. వక్ఫ్ బోర్డులో ముస్లిమేతరులను చేర్చడాన్ని వ్యతిరేకిస్తే తాము హిందూ వ్యతిరేకులమని చెప్తారని మాజీ ఎంపీ రెహమాన్ ఖాన్ అన్నారు. అయితే దేవాలయాలు, గురుద్వారాలు వంటి ఇతర మతాల నిర్వహణ సంస్థలపై ముస్లింలను ఎందుకు అనుమతించలేదో వారు సమాధానం చెప్తారా? తిరుమల తిరుపతి దేవస్థానం వంటి చట్టబద్ధమైన సంస్థ కూడా ముస్లిం ప్రతినిధి లేరు కదా అని ఆయన ప్రశ్నించారు. సర్వే కమిషన్ల స్థానంలో జిల్లా కలెక్టర్ను నియమించడం సమస్యాత్మకంగా మారుతుందని ఆయన అన్నారు. మలయాళ చిత్ర పరిశ్రమను కుదిపేసిన లైంగిక వేధింపుల ఆరోపణలపై హేమా కమిషన్ తన రిపోర్టులో వెల్లడించింది. దీనికి సంబంధించి మొత్తం పదిహేడు కేసులు నమోదయ్యాయి. అంతేకాదు, మలయాళ సినీ కళాకారుల సంఘం అమ్మా రద్దుకు దారితీశాయి. ఈ నేపథ్యంలో పలువురు సినీ తారలు, నిర్మాతలను ప్రశ్నించే అవకాశం ఉంది. రెండు వేల పదమూడులో జరిగిన సినిమా సెట్లో ఒక నటుడు తనను వేధించాడని ఆరోపించిన నటి సోనియా మల్వార్ తాజాగా ఫిర్యాదును దాఖలు చేశారు. మీటూ తుఫాన్ను ఎదుర్కోవడానికి కేరళ ప్రభుత్వం ఏర్పాటు చేసిన ప్రత్యేక దర్యాప్తు బృందానికి ఫిర్యాదు చేశారు. తన ఆరోపణలకు నటుడు జయసూర్యను లింకు చేయవద్దని ఆమె మీడియాను కోరారు. సినిమా చిత్రీకరణ సమయంలో నటులు ఎం ముఖేష్, జయసూర్య, మణియంపిల్లా రాజు, ఇడవేల బాబు వేధింపులకు గురి చేశారని గతంలో ఆరోపించిన మీను మునీర్ ఇప్పుడు తనకు బెదిరింపు సందేశాలు వస్తున్నాయని అన్నారు. నిన్న సాయంత్రం ఆమె తనకు వచ్చిన బెదిరింపు సందేశానికి సంబంధించిన స్క్రీన్ షాట్ను సోషల్ మీడియాలో పోస్టు చేసింది. దీనిపై విచారణ జరుపుతున్న సిట్టు త్వరలో ఆమె వాంగ్మూలాన్ని నమోదు చేయనుంది. కాగా మలయాళ చిత్ర పరిశ్రమలో లైంగిక వేధింపుల ఆరోపణలపై పెరుగుతున్న ఒత్తిడి కారణంగా నటుడు Mohan Lal Association of Malayalam Movie Artist అమ్మ అధ్యక్ష పదవికి రాజీనామా చేశారు. అమ్మ ఎగ్జిక్యూటివ్ కమిటీ సభ్యులంతా కలిసి రాజీనామాలు సమర్పించారు. మియా ముస్లింలను అస్సాంను స్వాధీనం చేసుకోకుండా అడ్డుకుంటానని అస్సాం సీఎం చేసిన వ్యాఖ్యలపై ప్రముఖ న్యాయవాది కపిల్ సిబల్ ఆగ్రహం వ్యక్తం చేశారు. ముస్లింలకు సంబంధించి ఆయన చేసిన ప్రకటనపై అసంతృప్తి వ్యక్తం చేశారు. హిమంత వ్యాఖ్యను విమర్శించిన సిబల్ ఇది ముస్లింలపై నేరుగా విషం చిమ్మడమేనని, అటువంటి ప్రకటనలపై మౌనంగా ఉండలేమని అన్నారు. కాగా అస్సాం ముఖ్యమంత్రి హిమంత బిశ్వశర్మ అసెంబ్లీలో వాడివేడి చర్చ సందర్భంగా ముస్లింలపై వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. తను ఒక వర్గానికి మద్దతు ఇస్తూ ముస్లింలపై విద్వేష వ్యాఖ్యలు చేశారు. మియా ముస్లింలు అస్సాంను స్వాధీనం చేసుకోకుండా అడ్డుకుంటానని ఆయన అన్నారు. ముఖ్యంగా నాగోన్లో ఇటీవల పద్నాలుగేళ్ల బాలికపై జరిగిన అత్యాచారం వెలుగులోకి వచ్చిన సందర్భంగా రాష్ట్ర శాంతి భద్రతలపై చర్చించాలని కోరుతూ ప్రతిపక్ష పార్టీలు ఇచ్చిన వాయిదా తీర్మానాలకు ప్రతిస్పందనగా సీఎం ఈ వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. అస్సాంలో నేరాల రేటు పెరిగిందన్న వాదనను సీఎం శర్మ తోసిపుచ్చారు. సీఎం పక్షపాతంతో వ్యవహరిస్తున్నారని ప్రతిపక్ష సభ్యులు ఆరోపించగా నేను ఒకరి పక్షం వహిస్తాను, దాని గురించి మీరు ఏం చేయగలరు? అస్సాం సీఎం విపక్షాలకు సవాల్ విసిరారు.
ਚਾਹੇ ਤੇ ਤੁਸੀਂ ਆਪਣੀ ਡਿਊਟੀ ਕਰੋਗੇ, ਅਸੀਂ ਆਪਣੀ ਡਿਊਟੀ ਕਰਾਂਗੇ ਤੇ ਜੋ ਜੋ ਤੁਹਾਡਾ ਮਨ।
దేశంలో టెక్ ఉద్యోగులకు అత్యధిక వేతనాలు చెల్లించే నగరాలలో హైదరాబాద్ మూడవ స్థానంలో నిలిచింది. ఈ క్రమంలో ఢిల్లీ, ముంబై వంటి ప్రధాన నగరాలను అధిగమించడం విశేషం. డిజిటల్ స్కిల్స్ పేరిట టీమ్ లీజ్ ఇటీవల వెల్లడించిన నివేదికలో ఈ విషయాన్ని తెలిపారు. వేగంగా అభివృద్ధి చెందుతున్న భారతీయ టెక్ సెక్టార్లో ప్రతిభ డిమాండ్, నైపుణ్య ప్రాధాన్యతలు, జీతం పోకడలపై ఈ నివేదిక విలువైన సమాచారాన్ని అందిస్తుంది. హైదరాబాద్లో ఉత్పత్తి నిర్వహణ, డేటా సైన్స్, డేటా ఇంజనీరింగ్ వంటి కోర్సులకు అధిక డిమాండ్ కారణంగా ఏటా మంచి హై పోటీగా వేతనాలను అందిస్తాయి. ఉదాహరణకు హైదరాబాద్లోని IT సంస్థలు సగటున ఏడాది IT డెవలపర్కు ఇరవై ఒక్క లక్షల వేతనాన్ని చెల్లిస్తాయి. డేటా సైంటిస్టులు దాదాపు పదహారు లక్షలకు పైగా వేతనాన్ని అందుకుంటారు. Artificial intelligence, machine learning, blockchain టెక్నాలజీలలో గణనీయమైన పెట్టుబడులు పెట్టడం ద్వారా రెండు వేల ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరంలో రెండు వందల యాభై నాలుగు బిలియన్ డాలర్ల విలువ కలిగిన భారతదేశ టెక్ మార్కెట్ గణనీయమైన వృద్ధిని సాధిస్తుందని నివేదిక హైలైట్ చేసింది. అయితే ఇంతగా వృద్ధి ఉన్నప్పటికీ ఈ రంగం నిపుణుల కొరతను ఎదుర్కొంటుందని, కేవలం రెండు పాయింట్ ఐదు శాతం ఇంజనీర్లు మాత్రమే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో ప్రావీణ్యం కలిగి ఉన్నారని నివేదిక వెల్లడించింది. ఈ గ్యాప్ను భర్తీ చేయడానికి ఎనభై ఆరు శాతం కంపెనీలు తమ IT work ఫోర్స్ను రీస్కిల్ చేయడంపై దృష్టి సారిస్తున్నాయి. Global capability centers, cloud technology పెట్టుబడుల ద్వారా రెండు వేల ఇరవై ఐదు నాటికి భారతదేశ సాంకేతిక పరిశ్రమ మూడు వందల యాభై బిలియన్లకు విస్తరిస్తుందని టీమ్ లీజ్ డిజిటల్ అంచనా వేస్తుంది. దీనికి హైదరాబాద్ కేంద్రకంగా నిలుస్తుందని తేల్చింది. గోషామహల్లో ఉస్మానియా జనరల్ ఆసుపత్రి నూతన భవనాన్ని నిర్మించాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశించారు. Goshamahal police stadium, police sports కాంప్లెక్స్తో సహా ముప్పై రెండు ఎకరాల స్థలంలో కొత్త ఆసుపత్రి నిర్మించనున్నారు. ఈ మేరకు ఈ భూమిని ఆరోగ్య శాఖకు బదిలీ చేయనున్నారు. ఇటీవల జరిగిన సమీక్షా సమావేశంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పీడ్ పథకం కింద పలు అభివృద్ధి కార్యక్రమాలపై చర్చించారు. ఇందులో కొత్త ఉస్మానియా ఆసుపత్రి, పదిహేను నర్సింగ్ కళాశాలలు, ఇరవై ఎనిమిది పారామెడికల్ కళాశాలలు, జిల్లాల వ్యాప్తంగా ఇతర సమైక్య భవనాలు ఉన్నాయి. రాబోయే యాభై సంవత్సరాల భవిష్యత్ అవసరాలకు అనుగుణంగా కొత్త ఆసుపత్రి రూపొందించాలని ఆయన ఆర్కిటెక్ట్లను ఆదేశించారు. ప్లాన్లో రోడ్లు, అకాడమిక్ బ్లాకులు, నర్సింగ్ సిబ్బంది కోసం హాస్టళ్లు, అవసరమైన అన్ని వైద్య సేవలు ఉండాలని సూచించారు. ప్రస్తుతం ఉన్న ఉస్మానియా ఆసుపత్రి భవనాలను చారిత్రక ప్రదేశాలుగా పరిరక్షించి పర్యాటకులను ఆకట్టుకునేలా మూసీ రివర్ డెవలప్మెంట్ ప్రాజెక్టులో భాగంగా పునరుద్ధరించనున్నారు. ఈ మేరకు పోలీస్ శాఖకు ప్రత్యామ్నాయ స్థలం ఇవ్వాలని సీఎం అధికారులను ఆదేశించారు. పేటాబుర్జులోని పోలీస్ ట్రాన్స్పోర్ట్ Organisation city police academy చుట్టూ ఉన్న స్థలాన్ని పరిశీలించాలని జిల్లా కలెక్టర్లకు సీఎం సూచించారు. తెలంగాణలో డెంగ్యూ కేసులను పర్యవేక్షించేందుకు పబ్లిక్ హెల్త్ డైరెక్టర్ ఆధ్వర్యంలో కంట్రోల్ రూమ్లను ఏర్పాటు చేయాలని తెలంగాణ వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ అధికారులను ఆదేశించారు. డెంగ్యూ వ్యాధి వ్యాప్తిని అరికట్టేందుకు అవగాహన డ్రైవ్లు నిర్వహించాలని మంత్రి స్పష్టమైన ఆదేశాలు ఇచ్చారు. సచివాలయంలో జరిగిన సమీక్షా సమావేశానికి అధ్యక్షత వహించిన మంత్రి మాట్లాడుతూ ప్రతి జిల్లా నుండి డెంగ్యూ కేసులపై నివేదికలను జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారులకు క్రమం తప్పకుండా సమర్పించాలని స్పష్టం చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ఆసుపత్రులలో వైద్యులు అవసరమైన మందులు అందుబాటులో ఉండేలా చూసుకోవాలని ఆయన వైద్య ఆరోగ్య శాఖ అధికారులకు సూచించారు. రాష్ట్రంలో అన్ని ప్రభుత్వ, ప్రైవేట్ ఆసుపత్రులలో చికిత్స పొందుతున్న సీజనల్ వ్యాధుల బాధితుల వివరాలను సేకరించాలని కంట్రోల్ రూమ్ అధికారులకు మంత్రి సూచించారు. సీజనల్ వ్యాధుల బాధితులకు మెరుగైన వైద్యంతో పాటు వ్యాధుల వ్యాప్తిని మరింత మెరుగ్గా నియంత్రించేందుకు సూచనలు అందించాలని వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ అధికారులను ఆదేశించారు. స్వేచ్ఛ అంటే కళ్ళెం లేని గుర్రంలా ఇష్టం వచ్చినట్లు జీవించడమా? లేట్ నైట్ పబ్ కల్చర్, నచ్చినట్లు ఉండడం ఇదే ఇప్పుడు స్వేచ్ఛగా మారిపోయింది. మితిమీరిన స్వేచ్ఛతో బ్రతికే వారిపై ఎలాంటి ఆంక్షలు లేవు. వారిని ఎవరు ప్రశ్నించరు. కానీ నైతిక స్వేచ్ఛపై ఎన్నో ఆంక్షలు పెడుతున్నారు. నైతిక స్వేచ్ఛను పాటించేందుకు సుప్రీంకోర్టు మెట్లెక్కాల్సిన అవసరం ఏర్పడుతుందంటే పరిస్థితి ఎంతలా దిగజారిందో అర్థం చేసుకోవచ్చు. ఈ నేపథ్యంలో నైతిక విలువలతో కూడిన స్వేచ్ఛ గురించి అవగాహన కల్పించాల్సిన అవసరాన్ని జమాఅతే ఇస్లామీ హిందూ మహిళా విభాగం గుర్తించింది. సెప్టెంబర్ నెలంతా నైతికతే నిజమైన స్వేచ్ఛ పేరుతో ప్రచార ఉద్యమానికి శ్రీకారం చుట్టింది. ఈ ప్రచారంలో భాగంగా ప్రజల్ని నిజమైన స్వేచ్ఛ నైతికతపై ఆధారపడి ఉంటుందనే ఆలోచనను కలిగిస్తారు. ఈ క్యాంపెయిన్ సన్నాహక కార్యక్రమం ఇటీవలే హైదరాబాద్ జమాఅత్ ఇస్లామీ హిందూ తెలంగాణ స్టేట్ ఆఫీసులో జరిగింది. జమాఅతే ఇస్లామీ హిందూ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ ఖలీద్ ముబాషీర్ జఫర్, ఉపాధ్యక్షులు హఫీజ్ రషీదుద్దీన్ ఈ క్యాంపెయిన్ను ప్రారంభించారు. ఈ ప్రారంభ కార్యక్రమంలో జమాఅతే ఇస్లామీ హిందూ మహిళా నాయకులు పాల్గొన్నారు. నెల రోజుల క్యాంపెయిన్ కన్వీనర్గా డాక్టర్ అస్రా ముస్సీనా వ్యవహరిస్తూ ఈ ప్రచారంలో భాగంగా నైతిక స్వేచ్ఛ స్వేచ్ఛ పేరుతో జరుగుతున్న మోసాల గురించి కరపత్రాల ద్వారా ప్రజలకు వివరిస్తామని డాక్టర్ అస్రా చెప్పారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరిన్ని విశేషాలతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.